पाल के क्या कमाल ते पाल के क्या कमाल ते पाल के क्या कमाल ते पाल पए क्या कमाल ते दू जो चलाई हारी में जलाई हाणे में दूलाई ఓం సాయి మాస్టర్ ఇరవై ఇరవై ఐదవ సంవత్సరం సెప్టెంబర్ నెల నాలుగవ తేదీ సద్గురుముక్తుల పాదపద్మములకు మన్నవ సత్యం పుష్పాంజలి సమర్పిస్తూ ఉన్నాడు మిత్రులారా ఇప్పుడు సిరిదించి అవుతున్న బాబా పల్లకి ఉత్సవం ప్రత్యక్ష ప్రసార దర్శనంలో బాబాని ద్వారకామాయ నుంచి చావడికి పల్లకిలో తీసుకుని వెళ్తున్నారు చక్కగా అలంకరించిన పల్లకీలో ఇస్తాడు ఏమన్నారు ఏం వైభవ చైనాథ మహారాజుకి జయమిత్రులారా బాబా చావడిలోకి వేం చేశారు ప్రత్యేకంగా అలంకరింపబడిన సింహాసనం మీద బాబా ఆశీనులు ఉన్నారు ఆయన పాదుకా సటుకాలు కూడా అక్కడ ఉంచారు ఇహ పూజ ప్రారంభమవుతుంది సాయమాస్టర్ మిత్రులారా బాబా ఇప్పుడు చావడి నుంచి సమాధి మందిరానికి వెళ్తారు అక్కడ రాత్రి హారతి జరుగుతుంది మరొకసారి బాబా చరణాలు శరస్సు నమస్కరిస్తూ మనల్ని అందరినీ అనుగ్రహించమని ప్రార్థిస్తూ ఉన్నాను వారు మన ప్రార్థన ఆలకిస్తారు మనల్ని అనుగ్రహిస్తారు శ్రీ గురు చరణం శరణం శరణం శరణం